అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితానికి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని మనం అర్థవంతంగా ధ్యానం చేసుకుందాం. మన పరిస్థితులకు మన పరిస్థితులకు అప్లై చేసుకున్నప్పుడు దాని ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు మనతో ఈ విధంగా ప్రవర్తించడానికి మనమేం చేశాము అనే విషయాలు సూటిగా స్పష్టంగా మనకి అర్థమవబోతున్నాయి. సామెతలు ఇరవై ఎనిమిదిలో తీసుకున్నట్లయితే మొదట వచనం, ఎవడను తరుమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. తప్పు చేసినప్పుడు లేదా తప్పు చేసినోడు వాడిని ఎవరేమనరు, కానీ వాడు పారిపోతూ ఉంటాడు, భయపడుతూ ఉంటాడు, దూర దూరంగా జరుగుతూ ఉంటాడు. కారణం ఏంటి అని అంటే తాను దుష్టుడవడం వల్ల. అదే ఏ తప్పు చేయకుండా నీతిగా నీతిగా జీవించేవారు సింహము వలె ధైర్యంగా ఉందరు. సింహాన్ని బట్టి పో చూసినట్లయితే సింహము తాను ఎక్కడుంటే అక్కడ తను అధికారంతో ఉంటుంది, రాజుగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది, నెమ్మదిగా రాజసంతంతో నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే త కింగ్ ఆఫ్ the forest అనమాట. సో కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తప్పు చేయని వారిగా, తప్పుని చేయని వారిగా నీతిమంతులుగా జీవించే ప్రయత్నము మనం చేయాలి. అంతేకాకుండా రెండో వచనం తీసుకున్నట్లయితే, దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుదురు, బుద్ధి జ్ఞానములు గల వారి చేత దాని అధికారము స్థిరపరచబడును. ఏ దేశస్థులైతే తప్పు చేసేవారిగా ఉంటారో, దోషములు చేసేవారిగా ఉంటారో వారిని బట్టి అధికారులు అనేకులగుదురు. అంటే అధికారం మారిపోతుంది. ఒక అధికారి కింద ఉండాల్సిన వాళ్ళు ఇంకా లేదు, మనకి ఇటు సరిపోడు, ఇంకొన్ని తెచ్చుకుందాం. ఆ వాడి అధికారంలో కొన్నాళ్ళ తర్వాత వీడు కాదు ఇంకొని తెచ్చుకుందాం అని చెప్పి ముందుకు సాగుతూ ఉంటారు. ఉదాహరణకి ఒకరి అధికారం కింద ఉన్నప్పుడు ఎలక్షన్ జరిగితే ప్రజలు ఇంకొకరిని కోరుకున్నారు. అలా అధికారాలు మార్చబడతాయి. అయితే బుద్ధి జ్ఞానములు గల వారి చేత దాని అధికారము స్థిరపరచబడును.
ఆ దేశస్థులు దోషము వలన, అంటే కొందరు దోషం వలన అధికారులు అనేకులగుదురు, వారిలో బుద్ధి జ్ఞానములు గలవారైతే దాన్ని స్థిరపరుస్తారు. సో ఎవరనేది మనమే చెప్పుకోవచ్చు. తర్వాత నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము. నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణం. ఎప్పుడైతే నీతిమంతులు జయాన్ని పొందుకుంటారో వారికి ఘనత వస్తుంది. దుష్టులు గొప్పవారగినప్పుడు జనులు దాగియుందురు. దుష్టులు గొప్పవారగినప్పుడు జనులు దాగియుందురు. నీతిమంతులుగా ఉండగలిగినప్పుడు మనకు జయం కలుగుతుంది, ఘనత కారణమవుతుంది. అదే పరిస్థితిలో దుష్టులు గొప్పవారైనప్పుడు దాక్కుని ఉండాల్సి వస్తుంది. జ్ఞానైన సొలొమోను చాలా చక్కగా ఈ విషయాలను ప్రస్తుత కాలానికి తగినట్లుగా రాసి ఉన్నాడు. నేను ఒక వాట్సాప్లో చూస్తూ ఉన్నప్పుడు ఒక పార్టీ వాళ్ళు అధికారంలోకి ఈ మధ్యనే రావడం చేత అంతకు ముందున్న పార్టీ వారి కార్యకర్తలను ఇంటిలోకి వెళ్ళి మరీ బట్టలు ఇప్పి మరీ విపరీతంగా గొడ్డును బాదినట్టు బాదుతూ ఉన్నారు. కాబట్టి దుష్టులు గొప్పవారు జనులు దాగి ఉండాలి, సైలెంట్గా ఉండాలి. ఎందుకు? అధికారం వాళ్ళకు వచ్చినప్పుడు వారి అధికారాన్ని చూపిస్తారు. మరి ఆ పరిస్థితి తెచ్చుకోకూడదు అంటే అంతకుముందు అధికారంలో ఉన్నవారు జాగ్రత్తగా పాలించేవారిగా ఉండాలి, నోరు అదుపులో పెట్టుకునేవారిగా ఉండాలి, పరిస్థితులను బట్టి జాగ్రత్తలు తీసుకునేవారిగా ఉండాలి. అంతేకాకుండా అతిక్రమమును దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని, అందరూ చేసేదే తప్పని తెలుసు, తెలిసినప్పుడు ఏం చేస్తారు? ఒప్పుకుంటారు, కానీ విడిచిపెట్టరు. ఇక్కడ విడిచిపెట్టువాడు మాత్రమే కనికరాన్ని పొందుకుంటాడు, లేకుంటే కష్టం. విడిచిపెట్టేవారిగా మనం ఉండాలని దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. ఎవరైతే విడిచిపెడతారో వారు భయం కలిగి ప్రవర్తించేవారై ఉంటారు, వారు ధన్యులవుతారు. ఏం పర్లేదులే, ఏం కావట్లేదు కదా అనుకుంటే, హృదయాన్ని కఠినపరుచుకుంటే కీడులో పడతాడు, నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అట్టి రీతిగా ఉండకుండానట్లు జాగ్రత్తగా భయం కలిగి, ఏ భయం అది? వాక్యానుసారంగా ప్రవర్తిస్తూ దేవుడు చూస్తుండని భయము, దేవుని అందరి భయము మనము కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాకుండా యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును, మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును. ఎప్పుడు కూడా మనం యథార్థవంతులు. ఈరోజు అంశమే యథార్థత.
యథార్థవంతులు ఎవరైతే ఉంటారో వారు ఆశీర్వదించబడతారు, వారు హెచ్చింపబడతారు, వారు రక్షించబడతారు. ఆశీర్వదించబడతారు, హెచ్చింపబడతారు, రక్షింపబడతారు. కాబట్టి యథార్థ ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు మనము నిలబడతాం. అంతేకాకుండా ఎవరైతే ఈ యథార్థ ప్రవర్తనను ఆఖరి వరకు నమ్మకముగా దేవుని దగ్గర ఉంటారో వారికి దీవెనలు మెండుగా కలుగుతాయి. వారు చెప్పిన పని చేసుకుంటూ పోతే మెండుగా కలుగుతాయి. అయితే లేదు లేదు నేను తొందరగా ఆశీర్వదించబడాలి, తొందరగా ధనాన్ని సంపాదించుకోవాలి, తొందరగా నేను అదవ్వాలి ఇదవ్వాలి అనుకున్నవాడు శిక్షణ అందకపోడంట. కాబట్టి ఏ విషయంలో కూడాను ఆతురత పడకూడదు, తొందరపాటు పడకూడదు. దేవుని యందు నమ్మకముంచి ముందు కొనసాగాలి. తర్వాత మన ప్రవర్తన యథార్థముగా ఉన్నప్పుడు మనము ఏం మాట్లాడినా నిజమే, ఏం మాట్లాడినా యథార్థముగా మాట్లాడాలి. కొంతమంది నాలుకతో ఇచ్చకములాడుతూ, అంటే ఎవరి ముందు వాళ్ళ మాట, మీరు సూపర్ సార్, మీరు తోపు సార్, మీ మీ మీలాగా ఎవరు చేయలేరు సార్, నాకు తెలుసు సార్ అని ఇచ్చకములాడుతూ ఉంటారు. అలాంటి వారితో చాలా ప్రమాదం. కానీ కొంతమంది ఉంటారు, నువ్వు చేసిన తప్పు, అలా చేయకూడదు, ఎందుకంటే దేవుడు చూస్తూ ఉన్నాడు, రేపు పొద్దున్నది నీకే నీ మీదకే రావచ్చు, చూస్తూ ఉండు నువ్వు అని చెప్పి ఎవరైతే గద్దిస్తారో వాళ్ళు తుదకు ఎక్కువ దయ పొందుకుంటారు. మనుషుల యందు దయ అందును, దేవుని దయ అందును వర్ధిల్లుతారు. అంతేకాకుండా చాలా నాకు నా మనసుకు హెచ్చరించిన మాట ఇది చూడండి, ఇరవై ఆరో వచనం, తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించేవాడు తప్పించుకొనును. ఎవరైతే తన మనస్సును నమ్ముకుంటారో, తన మీద తాను నమ్ముకుంటారో, ఓవర్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ అయితే పర్లేదు, ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారో వారు బుద్ధిహీనులు, వారు నశించిపోతారు, వారు నష్టపోతారు, వారు ఇతరులకు బాధ పెట్టేవారుగా ఉంటారు. జ్ఞానముగా ప్రవర్తించేవాడు తప్పించుకున్నాను, కీడించి మీలంచడం అంటారు కదా, ఇదే. అంతేకాకుండా జ్ఞానం అంటే ఏంటి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. సామెతలు తొమ్మిదవ సామెత పదవ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు జ్ఞానము గలవాడు అని ఉంటుంది. కాబట్టి దేవుడు చూస్తున్నాడనే స్పృహలో భయభక్తులు కలిగి ఉన్నవాడు జ్ఞానము కలిగిన వాడు. ఎప్పుడైతే తాను జ్ఞానం కలిగి ఉంటాడో వాడు ప్రవర్తన సరిచేసుకుంటాడు, అప్పుడు వాడు కీడు నుంచి తప్పించుకుంటాడు. చివరిగా దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందరు, వారు నశించినప్పుడు నీతిమంతులు ఎక్కువగుదురు.
కాబట్టి నీతిమంతులు ఏం చేస్తూ ఉంటారు? ఎదురు చూస్తూ ఉంటారు, దాక్కుని ఉంటారు, కనిపెడుతూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎందుకు? దుష్టులు గొప్పవారైనప్పుడు వారికి కీడు జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా దాక్కొని వారి నోరు కట్టుకొని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క పరిస్థితులు ప్రస్తుత కాల పరిస్థితులకు అనుగుణంగా ఈ వాక్యం చేత దేవుడు నాతో మాట్లాడడం ద్వారా నేను మీకు వివరించడానికి ఈ ప్రయత్నం చేశాను. మన వాతావరణం, మన ప్రభుత్వాలు, మన ఆర్థిక పరిస్థితులు, మన ఆత్మీయ పరిస్థితులు ఈ పది వచనాలు లోనే ఇమిడి ఉన్నాయి. మీరు మీ జీవితాలకు అప్లై చేసుకున్నప్పుడు స్పష్టంగా దేవుడు మీతో, పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడతాడు. కాబట్టి బుద్ధి, జ్ఞాన, వివేచన కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా ప్రవర్తిస్తూ పాపాన్ని విడిచిపెట్టి, అతిక్రమం విడిచిపెట్టి, అతిక్రమం అంటే ఏంటి? ఆజ్ఞను మీరడం. ఆజ్ఞ పాటిస్తూ ముందుకు కొనసాగుతూ క్రీస్తు కృపకు పాత్రులుగా ఎంచబడతాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఘనుడ, గొప్పవాడ స్తోత్రములు, జీవంగల దేవా స్తోత్రములు. ఈ సమయం ముందు ప్రభువా మీరు మాతో సూటిగా మాట్లాడిన విధానం బట్టి వందనాలు. విత్తిన వాక్యం మా యొక్క హృదయంలో ఒకటి ఫలింపచేయమని ప్రభువా, బుద్ధి కలిగి వివేచన కలిగి ప్రవర్తించలాగున మమ్మల్ని మేము నమ్ముకోకుండా మీ మీద ఆధారపడి మిమ్మల్ని నమ్ముకుంటూ మీ యొక్క ఆజ్ఞను పాటిస్తూ మీ యందు భయభక్తులు కలిగి ప్రభు మా శక్తి లోపం లేకుండా మాకు ఇచ్చిన పనిని పాటిస్తూ వివేచనతో జ్ఞానముతో ప్రభు మనుష్యులతో ఇచ్చకములాడు మాటలు కాకుండా యథార్థంగా మాట్లాడు వారితో ఉంటూ ముందుకు సాగే కృప మాకు అనుగ్రహించమని, మమ్మల్ని బలపరిచి భద్రపరచమని, నాయన మీ యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగే ధన్యత మాకు అనుగ్రహించమని ప్రభ మమ్మల్ని మేము నమ్ముకోకుండా మాలో ఉన్న నిన్ను నమ్ముకుంటూ పరిశుద్ధాత్మ నడిపింపులు ముందుకు సాగుతూ దేవుని కనుదృష్టి నుంచి తప్పించుకోలేమనే భయం కలిగి జీవిస్తూ ముందుకు సాగే కృప మాకు అనుగ్రహించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మా కుటుంబాలను, మా యొక్క పనులను, మా యొక్క చేతి పనులను, మా యొక్క ప్రవర్తనను, మా యొక్క తలాంతులను, మా యొక్క ప్రతి పరిస్థితిని మీ చేతులుగా అప్పగించుకుంటూ మీ కృపకై కనిపెడుతూ నేను ముందుకు సాగే ధన్యత మాకు అనుగ్రహించమని, మా ఎడల మీ యొక్క ప్రణాళిక నెరవేర్చమని యేసు ఘననామందు ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.